వీధి నుండి సప్పర్లా వెళ్ళే ఆ మధ్యలో లంకపాకల ఇవతల వైపు ఉంటుందండి. చిన్న జలపాతం, చాలా చిన్నదన్నమాట. చూడడానికి చాలా బాగుంది. మీరు ఎవరైనా వచ్చేటట్లయితే ఇక్కడ పిక్నిక్ చేసుకున్న వాళ్ళైతే ఇక్కడ పైన చక్కగా వండుకొని అయితే తినేసి అయితే ఇక్కడ మరి స్నానం చేసి బట్టలు ఉతుక్కొని చక్కగా ఎంజాయ్ చేయడానికి అయితే చాలా చక్కగా ఉంది. చుట్టూ అయితే చాలా బాగుంది. కొంతమంది చూడండి ఇక్కడ బీర్ సీసాలు అండి. ఇలాంటి ఆ వచ్చిన ప్రదేశానికి వచ్చినప్పుడు ఇలాంటి బీర్ సీసాలు గట్రా పడేయొద్దండి. చూడండి ఇక్కడ ప్రజలు ఇప్పుడే పాడు చేస్తున్నారు అన్నమాట బీర్ సీసాలు. ఇదిగోండి తాగేసి అయితే ఇక్కడైతే పడేస్తున్నారు. ఇలాంటి సీసాలు ఇలాంటి దగ్గర పడేయొద్దండి. ఎందుకంటే ఒక చోట భద్రంగా పెట్టేయాలండి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ చాలా మంది వస్తుంటారు కాబట్టి ఇలాంటి ఖరాబ్ చేయొద్దండి. మంచిగా అయితే ఎక్కడ ఒక చోట పెట్టండి, సరేనా? చెట్టు మొదలు అయితే పెట్టేస్తాను. ఎవరు తాగినటువంటి బీర్ సీసా చూడండి, ఇలాంటివి ఇక్కడ పడేయొద్దండి. వాటర్ ఫాల్కి వచ్చినప్పుడు ఎక్కడ ఒక చోట కుదిరిగా పెడితే అక్కడ అక్కడ ఉంటుంది చూడండి, ఎవరు పడేస్తారు. వాటర్ ఫాల్ అయితే చాలా అద్భుతంగా ఉంది, చాలా చిన్నదన్నమాట. చూడండి ఇక్కడ మీరు రావాలనుకుంటే రావచ్చు, మీరు రావాలనుకుంటే రావచ్చు అండి. చాలా బాగుంటది చూడండి, చాలా చక్కగా ఉందన్నమాట. వాటర్ ఫాల్ అయితే చాలా స్మాల్ జలపాతం. నాకైతే తెగ నచ్చింది అన్నమాట, చాలా బాగా నచ్చింది. మందు గట్రా తెచ్చుకున్నప్పుడు తాగేసి ఆ సీసాలు ఏదో ఒక చోట పడేయండి. ఎక్కడైనా ఇక్కడనే కాదు, ఎక్కడైనా సరే నీట్గా అయితే ఒక చోట పడేయండి. మీకు ఇక్కడ తెచ్చి తాగొద్దని ఎవరు చెప్పరు. ఒకవేళ తాగినా సరే మీ సరదా కోసం వచ్చినప్పుడు ఆ జాగ్రత్తగా ఒక చోట అయితే పెట్టండి. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ జల్లిస్తే మళ్ళీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, చూసే వాళ్ళకి బాగుండదు. కాబట్టి ఇటువంటి జలపాతాలకు వచ్చినప్పుడు అయితే చాలా మంచిగా అయితే మీరైతే చూసి అయితే దాన్ని అయితే ఒక చోట పడేసి వెళ్ళండి, సరేనా ఫ్రెండ్స్? ఇలాంటి జలపాతాలు ఇంకెన్నో ఉన్నాయండి, నేనైతే మీకు చూపిస్తాను, ఓకేనా? ఇదిగో ఇక్కడైతే చెట్టు కింద అన్నమాట, ఇక్కడ రోడ్ పక్కన చూడండి ఇవన్నీ ఎలా పడేసారు తాగేసి. మరీ దాన్ని ఇంతలా పడేయకూడదండి. చూడండి ఇదిగో వాటర్ బాటిల్స్ ఇదిగో చూడండి, ఇలా పడేయకండి, ఎక్కడ ఒకసారి పోగు పెట్టండి. ఇదిగో ఇక్కడైతే వంట చేసుకున్నారు బాగానే. ఇదిగో ఇక్కడ వంట చేసుకున్నారు, ఇక్కడ పొయ్యిలు వేసుకొని వంట చేసుకున్నారు. కానీ తినేసి అయితే ఈ వాటర్ బాటిల్ అన్నమాట ఏదో ఒక చోట పెట్టాలా, పోగెట్టాలా, కానీ ఎక్కడ పడితే అక్కడ దరిద్రంగా జల్లిస్తారన్నమాట. అలా జల్లవద్దు, వండుకొని నీట్గా ప్రశాంతంగా వండుకొని తినేసి ఏదో ఒక చోట పడేయండి, ఓకేనా? చాలా బాగుంది వాటర్ ఫాల్ అయితే చూడండి. ఇదిగో ఈ వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉందండి. ఎంత రాళ్ళంతా చాలా బాగుంది అన్నమాట. చూడండి ఎంత బాగుందో, నీళ్ళు కూడా చాలా ప్యూర్గా ఉందండి. ఈ పైన చూడండి చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ కూర్చొని ఆ ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు చాలా చక్కగా ఉంటుంది. ఇదిగో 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 చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. స్మాల్ జలపాతం చాలా బాగుంది. ఇదంతా అక్కడికి వెళ్ళి అయితే వస్తుంది అన్నమాట. చూడండి చాలా బాగుంది. బాగుందా?